నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి అసలు?
మకర రాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి మనసు నీరసంగా, నిర్వీర్యంగా, ఉత్సాహంగా ఉండదన్నమాట. ఆర్థిక పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బులు, వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో డబ్బు విషయంలో బ్రహ్మాండంగా వస్తుంది. కానీ మానసికంగా ప్రశాంతత అనేది ఉండదు. అలాగే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళకి విదేశాలకు వెళ్ళడము, లాంగ్ లీవ్లో వెళ్ళడము ఉండడం జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతభత్యాలన్నీ కూడా పెరుగుతాయి, గుర్తింపు మంచిగా వస్తుంది. అయితే ఏలినాటి శని కాబట్టి భార్యాభర్తల మధ్య వివాదాలు అనేటటువంటివి ఇప్పుడు రావడం కాదు, ఎప్పటి నుంచో రగులుకున్నటువంటివి కోర్టులోకి వెళ్ళి ఆ కోర్టులో ఏమవుతాయంటే ఆ కోర్టు సమస్యలు బెంచ్ మీదకి వస్తాయి, తీర్పులు అనేటటువంటివి దగ్గరకు వచ్చేసినాయి. సో ఈ కిరాణా షాపులు, బట్టల షాపులు ఇవి చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళకి ధన లాభము అనేటటువంటిది బాగుంది. అలాగే లాభాలు బాగుంటాయి. ఇక పెళ్లి కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. స్థలాలు అంటే డిసెంబర్ నెలలో ముహూర్తాలు ఉండవు కాదు కాబట్టి, కానీ మామూలుగా అయితే వివాహాలు అవుతాయి.
వివాహ విషయం.
అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అద్దెల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్లలో ఇంకా మిద్దెళ్లల్లోకి వెళ్ళడం జరుగుతుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మరి మకర రాశి వాళ్ళు బ్రహ్మాండంగా చదువుతారు. గురుడు ఐదో ఇంట్లో ఉన్నాడు చక్కగా. సంతానం ఎన్నో సంవత్సరాలుగా లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పాపం చేతి పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పనులు దొరకవు కదా, అటువంటి వాళ్ళందరికీ కూడా పనులు దొరకడం జరుగుతాయి. అండ్ బ్యాంక్ డిపాజిట్స్ మంచిగా వేయడం జరుగుతుంది. సినీ ఫీల్డ్లో ప్రొడక్షన్ వింగ్కి, మీడియాలో రంగంలో ఉన్న వాళ్ళకి, టెక్నికల్ ఫీల్డ్ అందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఆడవాళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. పాపం వీళ్ళు మేము చాలా కష్టపడ్డామండి, మా మా భర్తలు మమ్మల్ని గుర్తించట్లేదు, అత్తగారులు గుర్తించట్లేదని మానసిక ఆందోళన చెందుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా చక్కటి ప్రశాంతత అనేటటువంటిది వీళ్ళకి వస్తుంది. వీళ్ళని అడిగి సంప్రదించి ఆ భార్యాభర్తల్ని వాళ్ళు భర్త అనేటటువంటి వాడు భార్యకి సముచిత స్థానాన్ని ఇవ్వడంతో అల్ప సంతోషులైనటువంటి ఆడవాళ్ళు అమ్మయ్య అనుకుంటారనమాట. సో రిలాక్స్డ్గా ఉంటారు.
అయితే ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉండొచ్చండి?
ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. ఆల్రెడీ వీళ్ళు ఇల్లు కొనేసారు, కొంత ఈఎంఐలు అవన్నీ తీర్చే ఉంటాయి కదా, కార్లు గీర్లు అన్నీ కొన్నారు. ఆర్థికంగా అప్పుడు గతం నెలలో చేస్తున్నటువంటి అది ఫ్లో అలాగే ఆ సాగ కంటిన్యూ అవుతుంది. జీతభత్యాల విషయంలో ఏం తిరుగులేదు. అండ్ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళకి కూడా చక్కగా వాళ్ళకి వన్ టైమ్ లైఫ్ సెటిల్మెంట్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బును వీళ్ళు దాచుకోకుండా పిల్లల మీద మమకారంతో పిల్లలందరికీ కూడా బ్యాంకుల్లో ఆ సర్టిఫికేట్స్ తనఖా పెట్టేసి పిల్లలకు కూడా ఇచ్చేయడం జరుగుతుందనమాట. అంటే
అయితే అండి, ఇప్పుడు మామూలుగా మనం వ్యాపారస్తులు చూసుకున్నా కూడా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు అంటారా? ఏ విధంగా ఉంటుంది?
కొత్త వ్యాపారాలు వీళ్ళు ప్రారంభించుకోవచ్చు. కిరాణా షాపులు, departmental stores, fluids, liquids, pubs and restaurants, juice షాపులు, ఇలా మామూలు కాఫీ షాప్స్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ సాఫ్ట్‌వేర్ కంపెనీలు ఇలాంటివన్నీ కూడా వీళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి షాపులు, ఆటోమొబైల్ అండ్ ఐరన్ సంబంధమైనటువంటి ఈ యొక్క బిజినెసెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా వీళ్ళు స్టార్ట్, అంటే ఇది అది అని లేదు. ఆల్ టైప్ ఆఫ్ బిజినెసెస్ వీళ్ళకి మకర రాశి వాళ్ళకి క్లిక్ అవుతాయి. ఎందుకంటే the most beautiful time run అవుతుంది వీళ్ళకి. ఒక భార్యాభర్తల మధ్య వివాదాలు ఇలాంటివే తప్ప ఆర్థిక పరంగా ఏ విధమైనటువంటి కష్టాలు వీళ్ళకి లేవు.
అయితే అండి, వీళ్ళు ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తే మంచిదంటారు?
అత్తగారు మామగారు మాటలు వింటే మంచిది వీళ్ళు. భార్య మాటలు వింటే మంచిది. ఎందుకంటే వాళ్ళతోనే యుద్ధాలు ఇప్పుడు వీళ్ళకి. సో వాళ్ళ మాట వింటే ఆటోమేటిక్గా కన్విన్స్ అయిపోతారు వీళ్ళు. అండ్ కోర్టులో వేసుకున్నారు, కౌన్సిలింగ్ జరుగుతుంది, కౌన్సిలర్లు చెప్పేది వినరు, పోలీస్ ఆఫీసర్స్ చెప్పేది మాట వినరు వీళ్ళు, లెర్న్డ్ కౌన్సిల్స్ లాయర్లు చెప్పే మాటలు వినరు. మరి ఎలా వస్తుంది వీళ్ళకి? ఆనరబుల్ జడ్జెస్ చెప్తారు పాపం. జడ్జెస్ ఎవరు కూడా, ఏ జడ్జి కూడా విడగొట్టాలని చూడరు. మ్యాక్సిమం కలపాలని లాస్ట్ వరకు ట్రై చేస్తారు. కనీసం ఆయన పెద్దరికానికన్నా సరే వీళ్ళు గౌరవించి వినాలి కదా ఈ గాడిదలు, వినరు. అదే అనమాట ఈ యొక్క మకర రాశి వాళ్ళు కొంతమంది ఇందులో మూర్ఖంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కాదు. సో ఉంటుంది. అండ్ వ్యాపారాల్లో కూడా వీళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటారు. మిగతా వాళ్ళు పార్ట్నర్స్ అది మంచి స్థలం కాదు కొనొద్దని చెప్పినా సరే నేను కొంటాను నాకు తెలుసు అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్తో కొని చతికిలు పడతారు.
అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
పరిహారాలు శని ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ వీళ్ళు ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో ఈ యొక్క నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఆ శివుడికి శనీశ్వరుడి పైన నువ్వుల నూనె వేసుకోవచ్చు. అలా కంపల్సరీ ఒకటి మాత్రం చేయాలా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలా. రావి చెట్టుకి కనీసం 11 బకెట్ల నీళ్లు ప్రతిరోజు కూడా పొయ్యాలి వీళ్ళు. ఆ రావి ఆకు మీద శ్రీరామ అని రాసి అది తీసుకెళ్ళి శివలింగం మీద పెట్టాలి. అలాగే తులసి కోట దగ్గర 4 వారాల్లో 4 శుక్రవారాలు వీళ్ళు దీపం వెలిగించాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే వీళ్ళ దోషాలన్నీ కూడా పోతాయి.
పోయిద్దంటారు. మంచి పరిహారం తెలియజేస్తారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.